ప్రతిగాథలో రాక్షసుడే హింసలు పెడతాడు, అణచగనే పుడతాడు రాజే ఒకడు. శత్రువునే కడదేర్చే పనిలో మన రాజు.
పిల్లల్ని చదివించుకోవడానికి మాకు ఎంతో ఇబ్బందిగా ఉండేదండి. అలాగే వాళ్ళని పోషించడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది.
ఆపేసి చూపాలిరా.
పేదరికం నుంచి బయటికి పడాలి అని అంటే ప్రతి ఇంట్లోనూ చదువు ఉండాలి. ఆ చదువులు కూడా మామూలు చదువులు కాదు, మెరుగైన ఇంగ్లీష్ చదువులు ఉండాలి. అప్పుడే ఆ పిల్లలు పోటీ ప్రపంచంలో నిలబడగలుగుతారు. దేశమే కాదు ప్రపంచంలోనే ఎక్కడైనా బతికే పరిస్థితి వాళ్ళకు వస్తుంది. ప్రపంచంతో పోటీపడి మన పిల్లలు నెగ్గుకు రావాలి అనే ఆరాటంతో మొత్తంగా విద్యా వ్యవస్థలోనే మార్పులు తీసుకుని రావడం జరుగుతా ఉంది. ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా పిల్లల చదువుల మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం కేవలం మీ అన్న ప్రభుత్వం, మీ తమ్ముడు ప్రభుత్వం అని సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.